ఒక 3-4 సంవత్సరాలు ధ్యాన ప్రచారం జరిగింది. విశేషంగా పత్రిగారితో ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయటం జరిగింది ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో. అప్పటికి నాకు ఈ ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానం, ఇప్పుడు దాన్ని స్పిరిచువల్ టాబ్లెట్స్ అంటున్నాము, దానికి సంబంధించి ఎన్నో విషయాలు కళల ద్వారా, అనుభవాల ద్వారా మరి తెలుస్తూ ఉండేవి. ఇదేదో ఒక కొత్త సైన్స్లా ఉంది అని దాన్ని నేను ఎప్పటికప్పటికి రిఫైన్ చేస్తూ రిఫైన్ చేస్తూ వచ్చినప్పుడు పత్రికారితో ఒకసారి చెప్పాను, నాకు ఇంకా పూర్తి క్లారిటీ ఇంకా రావట్లేదు అన్నప్పుడు నువ్వు అండమాన్ వెళ్ళిపోవా అని చెప్పారు. అప్పుడు ఇంకొకసారి ఫ్యామిలీని తీసుకొని అండమాన్ వెళ్ళి అక్కడ ఒక సంవత్సరంన్నర ఉన్నప్పుడు ఆ 1.5 ఇయర్లో చాలా అద్భుతమైనటువంటి రీసెర్చ్, ప్రాక్టికల్ అప్లికాలిటీ జరిగింది. అక్కడ వచ్చినటువంటి ఆ వన్నెస్ ఎక్స్పీరియన్స్తో, ఒక దివ్య అనుభవంతో ఒక డాక్టర్గా నాకున్న అనుమానాలన్నీ పటాపంచలు అయ్యాయి. అప్పుడు తిరిగి మరి వెంటనే ఆ ప్రాక్టీస్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలేసి తిరిగి వచ్చి మెడిటేషన్ హెల్త్ క్లినిక్ అని చెప్పి వైజాగ్లో అన్ని హంగులతోని ఒక group meditation hall, counselling chambers, library, music and dance learning centre, 2 counselling rooms, allopathy English medicine room చాలా చిన్నది. ఆ క్లినిక్లోకి ఎవరైనా డాక్టర్ అనుకొని వచ్చి చూసి ఇదంతా చూసి ఇది ఏంటిది ఏముంది అనుకొని అనుమానంతో బయటికి వెళ్ళిపోయేవారు. మళ్ళీ వాళ్ళు ఆగి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి అన్ని చూపించి ఇది ధ్యానము ప్లస్ ఇంగ్లీష్ వైద్యం అని చెప్పి వాళ్ళకి మళ్ళీ స్పెషల్ కౌన్సిలింగ్ ఇచ్చేవారు. అలా ఒక 1200 కేసులు రిజిస్టర్ చేస్తే ఒక 1000 మంది శాకాహారంతో ఉండడానికి ఒప్పుకున్నారు. ఆ 1000 మందిలో 750 మందికి మోర్ దాన్ 90% వాళ్ళకున్న సమస్య నుంచి వాళ్ళు పూర్తిగా బయటపడడం జరిగింది. అందులో hypertension, back pain, gynaec problems అన్నీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి ముఖ్యంగా. అది మొట్టమొదటి సక్సెస్ నాకు ఒక డాక్టర్గా. చాలామందికి తెలిసింది, అందరు రావటం మొదలుపెట్టారు. అప్పుడు పెద్ద పెద్ద సీరియస్ కేసులు వచ్చేసేవి. సో ఎక్కడో లోపల నాకు ఇంకా ఒక డాక్టరు, ఒక నర్సింగ్ హోము అనేది ఇంకా ఉంది. మొదటి నుంచి నా ఆలోచనే అది, డాక్టర్ అవ్వాలి, పల్లెటూరులో ఒక నర్సింగ్ హోమ్ పెట్టి అందరికీ కూడా వైద్యం చాలా తక్కువలో ఈజీగా చేయాలి అని. సార్కి అడిగాను, సార్ ఇలాగ ఒక నర్సింగ్ హోమ్ ఉంది తీసుకుంటా అంటే ఒక 6 నెలలు ఆగు అని చెప్పారు. అది నాకు అస్సలు లోపల ఇష్టం లేదు, ఎందుకంటే ఎలాగన్నా డాక్టర్ కదా, నర్సింగ్ హోమ్ తీసుకొని చేయాలి అంతే. ఆయన చెప్పడం వల్ల 2 రోజులు ఆగాను. 2 రోజులు ఆగడం వల్ల నాకు ఒక 50,000 రూపాయలు కలిసి వచ్చాయి. ఎందుకంటే అది 6 లక్షలు చెప్పారు. నేను ఎప్పుడైతే గమ్మునున్నానో వాళ్ళు ఏదో రకంగా నాకు అంటగట్టాలి, ఇంకొక 50,000 తగ్గించారు వాళ్ళు 2 రోజుల్లో.
సార్కి చెప్పకుండానే ఇంకా అది తీసుకొని ఆ నర్సింగ్ హోమ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ 2 ఫ్లోర్స్ మామూలు మెడికల్ థెరపీ, ఆపరేషన్లు, కుట్లు కట్లు అన్నీ. కానీ టాప్ ఫ్లోర్ పూర్తిగా ఈ ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానానికి సంబంధించి బెడ్లకే పిరమిడ్లు, ట్రీట్మెంట్ అంతా. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే దానికి ఈ ప్రకృతి వ్యాలీకి మనం అందరం ఇక్కడ కలుసుకోవడానికి చాలా కీలకమైన సంబంధం ఉంది. ఆ పైన ఊరికే ఒక బెడ్ ఛార్జ్ ఒక 100 రూపాయలు అంతే. వాళ్ళు వచ్చి ఇక్కడ నెల రోజులు 2 నెలలు అలా ఉండేవారు, చాలా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు. ఏ రాత్రి పూట లేచినప్పుడు నేను పగలంతా నర్సింగ్ హోమ్ చూసుకొని రాత్రి కొద్దిసేపు వాళ్ళ దగ్గర స్పెండ్ చేసేవాడిని. డే టైము అద్భుతంగా మన మాస్టర్స్ ఉండి గంటలు గంటలు వాళ్ళకి ధ్యానం చేయించేవాళ్ళు. Cancer cases, severe back pain, severe joint pains, auto immune disorders, AIDS కేసులు, విపరీతమైన ముడుకుల నొప్పి, ఇంకా అది ఆపరేషన్ చేస్తేనే కానీ అవ్వదు, పూర్తిగా దుమ్ములు ఎరిగిపోయి అనుకున్నవి, అట్లాంటివన్నీ అడ్మిట్ చేసి నెల 2 నెలలు వాళ్ళకి పూర్తిగా ధ్యానంలో ఉంచినప్పుడు యాస్ట్రల్ సర్జరీ, సూక్ష్మ శరీరంలో జరిగే శస్త్రచికిత్సలు కూడా జరిగి నీ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి రకరకాల సమస్యలతో వచ్చిన వాళ్ళకి 300 కేసులు అడ్మిట్ చేస్తే అందులో 95 కేసెస్ వరకు కంప్లీట్గా సక్సెస్ అయ్యాయి. అది దాదాపు ఒక 3 years research అనుకోవాలి. అప్పటికి నాకు నర్సింగ్ హోమ్ ఎక్స్పాండ్ అయింది, నెలకు 1 లక్ష రూపాయలు వస్తున్నాయి. కానీ ఈ టాప్ ఫ్లోర్లో ఏదైతే పూర్తిగా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో శాకాహారంలో ఉంచి, ఎందుకంటే ఆ టాప్ ఫ్లోర్ అంతా వెజిటేరియన్, ఒక డాక్టర్లు తప్ప ఇంకెవరు నాన్ వెజ్ బయటకు రాకూడదు, అంత స్ట్రిక్ట్ వెజిటేరియన్ వాతావరణం. అంటే గంటల గంటలు ధ్యానం, పుస్తకాలు, మాస్టర్ సపోర్ట్, కౌన్సిలింగ్. అప్పుడు నాకు ఇంకా ఈ కింద చేస్తుంది ఏదైతే ఉందో ఆ మెడికల్ సిస్టము నాకు అదొక రేషన్ డిపోలా మారిపోయింది. బీపీ వచ్చిన వాళ్ళకి, షుగర్ వచ్చిన వాళ్ళకి అలా మందులు రాసి ఇస్తూనే ఉండాలి, ఆపరేషన్ చేస్తాం, మళ్ళీ ఏదో ప్రాబ్లంతో వస్తూనే ఉంటారు. నాకు అస్సలు ఇంకా దాంట్లో సాటిస్ఫాక్షన్ లేదు. పైది ఇంకా ఆనందంగా అనిపించింది నాకు. అప్పుడు ఇంక ఇంట్లో వాళ్ళకి ఏదో చెప్పి వాళ్ళ సహాయం తీసుకొని ఆ నర్సింగ్ హోమ్ అంతా పీకి పీకి 1,50,000కి అమ్మి దాని నుంచి బయటపడ్డాను 2008లో. ఒక సంవత్సరం రోజుల్లో ఈ విజ్ఞానం అంతా కలిపి పుస్తకాలుగా రాసి ఉత్తరాంధ్ర మొత్తం ఈ ధ్యానారోగ్య కేంద్రాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 20 సెంటర్స్ ఏర్పాటు చేసి ఇటు తుని నుంచి అటు పలాస వరకు ప్రతి నెల నేను ఆ క్లినిక్లకు తిరుగుతూనే ఉండేవాడిని. టెక్కల్లో ఎక్కడి నుంచి వచ్చారు మాస్టర్లు, చేతులు ఎత్తారు టెక్కలి మాస్టర్స్. నా తలకాయ తినేవారు వీళ్ళందరూ టెక్కలు వచ్చి.
టెక్కలి, కాశీబుగ్గ, పలాస, పొందూరు, ఇవన్నీ ఎవ్రీ మంత్ కంటిన్యూస్గా అక్కడ ఒక ఇన్ఛార్జ్ ప్రతి సెంటర్లో. అలా ఎన్నో కేసెస్ వచ్చినప్పుడు ఇంకా అక్కడి నుంచి ప్రయాణం మొదలైంది ఫుల్ టైం. ఈ ప్రస్థానంలో ఒకరోజు నేను నర్సింగ్ హోమ్లో ఉన్నప్పుడు రాత్రి 1 గంటకు 2 లేచాను, నిద్రపట్టలేదు. అప్పుడు అంతవరకు చేసిన కేసులన్నిటి తాలూకా డేటా తీసి వీళ్ళందరూ ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆరోగ్యం లేకపోతే, పత్రిగారు లేకపోతే, ధ్యానం లేకపోతే వీళ్ళ ఫేట్ ఏ రకంగా ఉంటుంది అని చెప్పి డబ్బులు లెక్కేసాను అనమాట, ఎంత ఖర్చు పెడతారు వాళ్ళని. ఇప్పుడు నడునొప్పి కేసులే 110 మందిలో 60 మంది సర్జరీ అవ్వాలి ఖచ్చితంగా వాళ్ళకి, ఎంఆర్ఐ సిటీ అయిన వాళ్ళు. అప్పట్లోనే దాదాపు ఒక 60,000 ఉండేది సర్జరీ చేయాలంటే, మినిమం 40,000, మ్యాక్సిమం 60,000. సో 60 ఇంటూ 60 వేసుకోండి, 60,000 ఇంటూ 60, అలా లెక్కేస్తే ఆ మొత్తం వైద్యం, ఆ 1000 మందికి అందించిన వైద్యం ఏదైతే ఉందో అది దాదాపు 13 కోట్ల రూపాయలు వచ్చింది, 13 crores. అంటే వాళ్ళు ధ్యానం చేయకుండా ఉంటే జీవితం పూర్తి అయ్యేటప్పటికి ఆ 13 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాలి వాళ్ళందరూ, సర్జరీలకి, ఆపరేషన్లకి, డాక్టర్లకి, మందులకి, టెస్టులకి. మరి బాధ ఎంత ఉంటుంది. పైగా దాంతోపాటు ఈరోజు మనం ఇంత చక్కగా వచ్చి 10 రోజుల పాటు ఇక్కడ ఉండి శాకాహార భోజనం తీసుకొని ఉచితంగా మనం ఇక్కడ అకామిడేషన్లో ఉంటూ ప్రకృతి శక్తిని మనం తీసుకొని, పిరమిడ్ శక్తిని తీసుకుంటూ, మాస్టర్ సందేశాలు తీసుకుంటూ, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అందరి నుంచి మీరు సజ్జన సాంగత్యం చేస్తూ ఈ 10 రోజుల్లో మీరు ఏదైతే ఆరోగ్యం పొందుతారో దానికి అసలు వెల కట్టలేము. బయట వాళ్ళు ఎవరికి అది అర్థం కూడా కాదు.